హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మీకు అరికెలతో బగారా రైస్ పన్నీర్ కర్రీ చేసి చూపించాలనుకుంటున్నాను. ఈ అరికెలు నేను 2 గ్లాసులు అరికెలు తీసుకుని ముందు రోజు నైటే బాగా కడిగేసుకుని 4 గ్లాస్ వాటర్ పోసుకొని నానబెట్టుకున్నానండి. ఈ అరికెలు ఎక్కువసేపు నానబడడం వల్ల ఏంటంటే ఇందులో మనకి పోషక విలువలు ఉంటాయి, అట్లాగే డైజెషన్ అనేది కూడా ఈజీగా అవుతుందన్నమాట. ఇప్పుడు మనం ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకొని ఇందులో ఒక 2 స్పూన్స్ నెయ్యి వేసుకొని తర్వాత కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి. ఇందులోనే హోల్ గరం మసాలా అంటే ఇలాచీ, లవంగా, పట్టా, సాజీరా, బిర్యానీ ఆకు, కొంచెం గరం మసాలా ఇవన్నీ కూడా వేసుకోవాలి. తర్వాత ఇందులో కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసుకోవాలి. ఇప్పుడు మనం సన్నగా తరిగి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా అందులో వేసేసుకొని బాగా గరిటెతోటి కలుపుకోవాలన్నమాట. అవి బాగా ఉల్లిపాయలు అనేవి బాగా కొంచెం మగ్గాలి. మగ్గే వరకు మనం వేయించుకోవాలి. ఒక 2 మినిట్స్ కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు మనం ఇందులో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేయాలి. ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకున్నాక కొంచెం బాగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అనేది బాగా పచ్చివాసన పోయే వరకు మనం కొంచెం వేయించుకోవాలి. చూసారు కదా, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఇప్పుడు బాగా వేగిపోయింది. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసి ఇవి కూడా కొంచెం బాగా వేగనివ్వాలి. ఇవి కూడా ఒక 2 మినిట్స్ బాగా మగ్గాలన్నమాట. 2 మినిట్స్ అయిపోయింది కదా, చూసారా ఎలా టమాటాలు మగ్గిపోయాయో. ఇప్పుడు మనం ఇందులో బాగా కలిపేసుకొని ఇందులో ఒక 2 గరిటెలు పెరుగు అనేది వేసుకోవాలన్నమాట. పెరుగు వేసుకుని బాగా కలిపి మనం నానబెట్టుకున్న ఈ అరికెలు ఉన్నాయి కదండి, అవి వాటర్ మొత్తం అంతా అందులో పోసేసుకోవాలి. పోసుకుని అందులో రుచికి సరిపడంత ఉప్పు, తర్వాత ఒక నిమ్మకాయ పిండుకోవాలి. అందులో నిమ్మకాయ పిండుకోవడం వల్ల ఏంటంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఒకసారి బాగా కలిపేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకోవాలి. పెట్టుకొని ఒక 3 విజిల్స్ వస్తే సరిపోతుందండి. ఈలోపు మనం పక్కన పన్నీర్ పేస్ట్ తయారు చేసుకుందాం. ఒక ప్యాన్ వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. దాంట్లో మనం తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అనేవి వేసేసుకొని బాగా కలపాలి. ఈ ఉల్లిపాయలు అనేవి కొంచెం కలర్ మారాలి, కొంచెం మగ్గాలన్నమాట. ఒకసారి మూత పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ వీటిని మగ్గబెట్టుకోవాలి. తర్వాత ఇందులోనే మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలు, కొంచెం సాల్ట్ వేయాలండి, కొంచెం జీడిపప్పు వేసుకుని ఇదంతా బాగా కలిపేసుకుని మనం అంతా బాగా మూత పెట్టేసుకోవాలి. ఈలోపు పక్కన విజిల్స్ వచ్చే ఎలా ఉందో చూద్దాము.
చూసారు కదా, ఇప్పుడు 3 విజిల్స్ వచ్చాయి. స్టవ్ కట్టేసుకుందాం. ఇప్పుడు ఇది ఎలా మగ్గిందో చూద్దాం. ఇప్పుడు మూత తీసుకుని చూద్దాం. ఇవన్నీ బాగా మగ్గిపోయాయండి. ఇప్పుడు మనం కొంచెం దీన్ని కలిపేసుకొని బాగా చల్లారనిచ్చి మిక్సీ పట్టేసుకొని మెత్తగా పేస్ట్ కింద తయారు చేసుకుందాం. చూసారు కదా, మెత్తగా పేస్ట్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం కర్రీ రెడీ చేసుకుందాం. ఒక బాండిల్ పెట్టుకుని అందులో కొంచెం నూనె వేసుకోవాలి. అందులోనే కొంచెం ఒక 3 లవంగాలు, ఒక 3 ఇలాచి, చిన్న దాల్చిన చెక్క ముక్క, కొంచెం సాజీరా వేసుకోవాలి. తర్వాత ఇందులో మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఈ పేస్ట్ అంతా కూడా అందులో వేసేసుకొని బాగా కలుపుకోవాలి. అంటే కొంచెం కొద్దిగా వేగనివ్వాలన్నమాట. ఆల్రెడీ వేగిపోయింది కానీ ఇంకొంచెం వేగనివ్వాలి. తర్వాత ఇప్పుడు మూత తీసి చూసుకొని దీంట్లో కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకొని ఇది కూడా బాగా పచ్చివాసన పోయే వరకు మనం బాగా వేగనివ్వాలి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు బాగా వేగిపోయింది కదా, ఆయిల్ కూడా కొంచెం పైకి వచ్చింది చూసారా. ఇదే స్టేజ్లో మనం కొంచెం పసుపు, ఆ కూరకు సరిపడంత కారం, కూరకు సరిపడేంత సాల్ట్ వేసుకొని బాగా కలపాలి. మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు మనం దీంట్లో కొంచెం ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి, కొంచెం గరం మసాలా వేసుకొని బాగా కలిపేసేయాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఒక్క పైనుంచి ఒక్క 2 మినిట్స్ మూత పెట్టుకోవాలి. 2 మినిట్స్ అయిపోయింది కదా. ఇప్పుడు మనం దీంట్లో కొంచెం కసూరి మెంతి వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం దీంట్లో గ్రేవీకి సరిపడంత వాటర్ పోసుకోవాలన్నమాట. వాటర్ పోసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని ఇప్పుడు మనం ఏదైతే కట్ చేసి పెట్టుకున్నామో పన్నీర్ ముక్కలన్నీ కూడా ఇందులో వేసేసుకోవాలి. కావాలంటే మనం పన్నీర్ని ఫ్రై చేసి కూడా వేసుకోవచ్చండి. నేనైతే అట్లాగే వేసేసాను. ఇప్పుడు మనం ఒక 2 మినిట్స్, 2 to 3 minutes మనం దాన్ని ఉడకనివ్వాలి. ఇంకొంచెం ఉడకాలి, ఇంకొక 2 నిమిషాలు ఉడికితే సరిపోతుంది. మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు 2 మినిట్స్ అయిపోయింది కదా, చూసారుగా ఎట్లా బాగా ఉడికిపోయిందో. ఇప్పుడు మనం కొత్తిమీర వేసేసుకుందాం. కొత్తిమీర వేసేసుకొని మూత పెట్టేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇప్పుడు పన్నీర్ కర్రీ మనకి రెడీ అయిపోయిందండి. చూసారుగా, కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం బగారా రైస్ ఎలా ఉందో ఒకసారి చెక్ చేద్దాం. కుక్కర్ మూత తీసుకొని ఒకసారి కలుపుకుందాము. ఈ బగారా రైస్ అనేది కూడా చాలా బాగా రెడీ అయిపోయిందండి. చూసారు కదండి ఈ 2 రెసిపీస్. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మాకు కామెంట్ రూపంలో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.